ఏ పార్టీలోనైనా ఆ పార్టీ అధినేత తీసుకున్న నిర్ణయమే ఫైనల్. సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, సలహాదారులు ఉంటారు, లేదు పార్టీ మీద ప్రేమ ఉన్న వాళ్ళు అలా కాదు ఇలాగని చెప్పినా సరే ఫైనల్లో అధినాయకుడు ఏ నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు Janasena లో కూడా అదే. కాకపోతే హరిరామ జోగయ్య గారు మొదటి నుంచి కూడా చాలా సలహాలు, సూచనలు, లెక్కలు, అలాగే ప్రజల లెక్కలు, ఓటర్ల లెక్కలు, వీటి ఆధారంగా ఒక జనాభా తమాషా ప్రకారం, నిష్పత్తి ప్రకారం ఇలా ఇవ్వాలి, ఇలా ఇవ్వాలి, ఇన్ని సీట్లు ఇవ్వాలని మొదటి నుంచి ఆయన చెప్తా ఉన్నారు లేఖల రూపంలో. అయితే తాజాగా Pawan కళ్యాణ్ గారు చెప్పిన దారిలోకే ఆయన వచ్చేసారు హరిరామ జోగయ్య గారు అనేది. ఎందుకంటే ఇప్పుడు తాజాగా ఆయన రాసిన లేఖ చూసుకుంటే మాత్రం ఇప్పుడున్న పరిస్థితులు అంటే ఇప్పటి వరకు రాసిన లేఖలకి ఇప్పుడు రాసిన లేఖలకి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఒక నలభై అసెంబ్లీ సీట్లు, ఆరు ఎంపీ సీట్లు ఇస్తే సరిపోద్ది, ఇది గౌరవప్రదమైన పొత్తు అవుతుంది అంటూ తాజాగా ఆయన చేసిన లేఖలు. ఇది లేటెస్ట్ డిమాండ్ అనాలి. బహుశా లాస్ట్ లైన్ కూడా ఇదే అయి ఉండొచ్చు. ఇంతకు మించి తగ్గించారంటే ఇంకేముండదు. నలభై మించి తగ్గడం అంటే ఇంకే ముప్పై ఐదుకో ముప్పై వస్తే ఇంక ఇంకా దాన్ని ఎలా అంటారో తెలియదు. ఇంకా అది జోగయ్య గారిని కూడా తప్పుపట్టే పరిస్థితి వస్తుందేమో. ఏది ఏమైనా ప్రస్తుతం ఇంకా మరి టీడీపీ అన్ని సీట్లు ఇవ్వడానికి రెడీ అయిందా, అది జోగయ్య గారు లేఖ రూపంలో బయటకు వచ్చిందా, లేదా వీళ్ళు మేము సిద్ధంగా ఉన్నాం నలభై సీట్లు తీసుకోవడానికి అనే ఒక సంకేతం ఏమన్నా Chandrababu నాయుడు గారికి పంపించారా? తాజాగా ఇది వైరల్ అవుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కానీ లేదంటే Janasena లో కానీ రెండు పార్టీల్లో బేరీజ్ వేసుకుంటే ఆర్థిక బలం, అంగబలం ఉన్న నాయకులు ఎక్కువ టీడీపీలోనే ఉంటారు. సో అందుకని వాళ్ళకే ఎక్కువ సీట్లు ఉండడం ఒక రకంగా కరెక్ట్ అనేది ఇప్పుడు ఒక అంచనాకు వచ్చేసారు Janasena లో ఉన్న నాయకులు కానీ లేదంటే ఆ పార్టీ యోగక్షేమాలను నిత్యం కోరుకునే హరిరామ జోగయ్య గారు కానీ. ఇప్పుడు ఇదే వైరల్ అవుతుంది. ఏది ఏమైనా నలభై స్థానాలకు వచ్చేసిందా ఒక రకంగా ఆయన మాట్లాడిందే Pawan కళ్యాణ్ గారు చెప్పిందే ఈయన చెప్తున్నారా, లేదంటే ఆయన చెప్పమన్నది ఈయన చెప్తున్నారా?